టాప్ టూ పొజిషన్లో మంచి టీఆర్పీ రేటింగ్స్తో దూసుకెళ్లిపోతున్న మరొక స్టార్ మా సీరియల్ కృష్ణ ముకుంద మురారి. అయితే ఈ సీరియల్లో అప్కమింగ్ ఎపిసోడ్స్ ఎలా ఉండబోతున్నాయి, కంప్లీట్ స్టోరీ ఎలా ఉండబోతుంది, క్లైమాక్స్ ఎలా ఎండ్ చేస్తారు, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ మీకు ఉంటే మీకోసమే ఈ వీడియో. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కృష్ణని వాళ్ళ నాన్న మాట కోసం ముకుంద ప్రేమను పక్కన పెట్టి మురారి కృష్ణని పెళ్లి చేసుకున్నప్పటికీ ముకుంద మాత్రం ఇంకా మురారిని మర్చిపోలేక తన ఆలోచనల్లోనే ఉంటూ పెళ్ళైనప్పటికీ మురారినే కావాలనుకుంటుంది. ఆ పెళ్లి కొడుకు మురారికి అన్న ఆదర్శ్ కావడం తెలిసిందే. ఈ విషయం తెలుసుకొని ఆదర్శ్ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతాడు. అనుకోని పరిస్థితుల్లో ముకుంద కృష్ణలకు పెళ్ళైనప్పటికీ మెల్లమెల్లగా ఒకరంటే ఒకరికి విడదీయరాని బంధంతో ప్రేమ కలుగుతుంది. అయితే ప్రస్తుతం ముకుంద మనసు మారిందేమో అనుకొని ఆదర్శ్ను కృష్ణ మురారీలు ఇంటికి తీసుకుని రావడం జరుగుతుంది. అయితే ముకుంద మాత్రం అస్సలు మారకపోగా మురారీనే నాకు కావాలి, మురారితోనే నా జీవితం మొత్తం ముడిపడి ఉంది అని చెప్పి శోభనం రోజు ఆదర్శ్కి చెప్పి పెద్ద గొడవ చేస్తుంది. దాంతో ముకుంద ఏడ్చుకుంటూ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది.
ఆదర్శ్ కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకుంటే కృష్ణ మురారిలో ఆపడంతో ఆగిపోతాడు. ముకుంద ఇలా ఒక్కసారి కాదు చాలాసార్లు చేస్తుంది. అసలు నెక్స్ట్ టైం జరుగుతుంది ఈ వీడియోలో చూడండి.
ఇంకా ఇలాంటి సీరియల్ సమాచారం టీవీ కంటే ముందే తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ఛానల్కి ఇప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేసేయండి. నిజానికి బెంగాలీ లాంగ్వేజ్లో స్టార్ జల్సా ఛానల్లో ప్రసారమైనటువంటి కుసుమ్ డోలా అనే సీరియల్కి రీమేక్గా చేయబడినదే కృష్ణ ముకుంద మురారి.
ఇక కథలోకి వెళ్ళినట్లయితే ముకుంద చనిపోయిందని అందరూ అనుకుంటారు, అందరూ బాధపడుతూ ఉంటారు. కానీ చూస్తే ముకుంద వాళ్ళ నాన్న వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. ఈసారి ముకుంద వాళ్ళ నాన్న ద్వారా ముకుంద ఆచూకీ తెలుసుకుని అందరూ కలిసి ఇంటికి తీసుకొస్తారు. తర్వాత మురారి వాళ్ళ పెద్దమ్మ ఇంటికి వస్తుంది. జరిగిన విషయాలన్నీ తెలుసుకొని అందరి మీద మంది పడుతుంది, ముఖ్యంగా కృష్ణ మీద. తర్వాత చాలా పెద్ద గొడవ జరుగుతుంది. ఇక ముకుంద మళ్ళీ ఎవరికీ చెప్పకుండా చాలా దూరం వెళ్ళిపోతుంది. అందరూ కలిసి వెతికి ముకుంద ఎక్కడుందో తెలుసుకుంటారు. కానీ
ముకుంద మాత్రం నేను ఇంటికి రానే రాను, నాకు మురారి కావాలి, మీరందరూ కలిసి నాకు మళ్ళీ ఆదర్శ్ని అంటగట్టేస్తారు, నాకు ఇష్టం లేదని ఎంత చెప్పినా కూడా మీరెవరు వినిపించుకోవట్లేదు, మీ గోల మీదే కానీ నన్నెవరు అర్థం చేసుకోవట్లేదని బాధపడుతుంది. కానీ ఎలాగోలా కృష్ణ, మురారి, ఆదర్శ్ అందరూ కలిసి ముకుందను ఇంటికి తీసుకురావడానికి ఏదో ఒకటి చెప్పి సమర్థిస్తూ ఉంటారు. చివరకు ముకుంద నేను నిజంగానే మురారిని చూడకుండా, కలవకుండా, తలుచుకోకుండా ఉండలేను, అట్లీస్ట్ వాళ్ళ ఇంట్లో ఉంటే అట్లీస్ట్ నేను మురారిని చూసుకుంటూ ఉండొచ్చు, నా ప్రేమని నా మనసులో అయినా కాపాడుకోవచ్చు అని డిసైడ్ అవుతుంది. చివరకు ఇంటికి రావడానికి ఒప్పుకుంటుంది. ఇక సరే అని చెప్పి మురారి, కృష్ణలు, ఆదర్శ్ అలానే ముకుందలు అందరూ కలిసి ఇంటికి వస్తారనమాట.
ముకుందను మనస్ఫూర్తిగా ప్రేమించిన ఆదర్శ్కు మాత్రం ముకుంద మురారినే కావాలనుకోవడం చాలా బాధాకరంగా ఉంటుంది. ఇద్దరు బయటకు మాత్రం మొగుడు పెళ్ళాల్లాగా ఉన్న లోపల మాత్రం ముకుందను అర్థం చేసుకున్న ఆదర్శ్ ముకుందకి దూరంగా ఉంటూ ఉంటాడు. ఇక ఒకరోజు ముకుందకి చెప్పేస్తాడు, ఇక చాలు ఇలా భార్యాభర్తలుగా నటించడం కన్నా విడాకులు తీసుకోవడమే నయం అని చెప్పి ఆదర్శ్ ముకుందకి చెప్పేస్తాడు. కానీ ముకుంద మాత్రం దానికి ఒప్పుకోదు. నేను నాకు మురారి కావాలి, మురారిని చూడాలి, నేను ఇంట్లో లేకపోతే, నేను బయటికి వెళ్ళిపోతే మురారిని చూడడం కూడా కుదరదు అంటూ వద్దు అని చెప్పేసి అలానే కంటిన్యూ చేస్తూ ఉంటుంది. ఇక ఆదర్శ్ ముకుందకి ఏం చెప్పాలో తెలియక మళ్ళీ నేను సరే అయితే మిలిటరీలోకి వెళ్తాను, నీ మనసు మారినాక నాకు చెప్పు ముకుంద, ఈసారి ఎవరు కాదు నువ్వే నాకు చెప్పాలి, నువ్వే నాకు కాల్ చేయాలి అని చెప్పి ముకుందకి చెప్పి అక్కడి నుంచి మిలిటరీలో జాయిన్ అయిపోవడానికి ఆదర్శ్ వెళ్ళిపోతాడనమాట. ఇక ఇది ఇలా ఉంటే కృష్ణ ముకుంద మురారి సీరియల్లో ఎన్నెన్నో కొత్త క్యారెక్టర్లు, కొత్త మలుపులు, ఫ్లాష్ బ్యాక్ స్టోరీస్ చాలానే ఉంటాయి. సో అలా అలా జరుగుతూ ఉండగా సడన్గా ఒకరోజు ఒక వ్యక్తిని సీరియల్లోకి ఎంటర్ చేపిస్తారు. ఆయనకి కృష్ణతో ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది. ఏంటి అంటే కృష్ణ చదువుకునే రోజుల్లో కృష్ణని ఎలా అయినా బలవంతంగా పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ఒక రౌడీ విధవ ప్రయత్నిస్తూ ఉంటాడనమాట. అయితే ఇదంతా తెలుసుకున్న కృష్ణ వాళ్ళ నాన్న పోలీస్ అవడంతో నానా కేసులు అతని మీద వేసి కొట్టి జైల్లో బంధిస్తారనమాట. ఆ వ్యక్తి ఇప్పుడు గ్రడ్జ్ పెట్టుకొని కృష్ణని ఎలా అయినా పెళ్లి చేసుకోవాలని చెప్పి వస్తాడనమాట. ఈ వ్యక్తిని సీరియల్లో రీఎంటర్ చేపిస్తారు సడన్గా. అయితే ఆ వ్యక్తి కృష్ణని పెళ్లి చేసుకోవడానికి వచ్చి ముకుందతో చేతులు కలిపి కృష్ణని కిడ్నాప్ చేసి మరీ పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. అయితే కృష్ణని అయితే కిడ్నాప్ చేసేస్తారు. కానీ కృష్ణ భర్త మురారి ఏసీపీ అవడంతో కృష్ణని కిడ్నాప్ చేసి ఎక్కడ దాచారనేది ఈజీగా కనుక్కొని కృష్ణని కాపాడేస్తారు. ఇక ఆ వ్యక్తిని కూడా కొట్టి మళ్ళీ జైల్లో పెట్టేస్తారు. ఇక మళ్ళీ ముకుందకి ఏం చేయాలో అర్థం కాదు. కొన్ని రోజులు కృష్ణ మురారీలు కలిసి సంతోషంగా ఉండడం చూడలేకపోతూ ఉంటుంది ముకుంద. ఈ సీరియల్లోని ముకుంద క్యారెక్టర్ని కార్తీక దీపంలోని మోనిత క్యారెక్టర్తో పోల్చుకోవచ్చు. తన ప్రియుడికి పెళ్ళైనప్పటికీ, తనకే పెళ్ళైనప్పటికీ తన ప్రియుడే కావాలనుకుంటూ ఉంటుంది. ఒకరోజు ముకుంద అతి దారుణమైన ప్లాన్ని మురారి మీద వేస్తుంది. మురారి మరియు ముకుంద మాత్రమే రెండు రోజులు సపరేట్గా ఉండేలాగా ప్లాన్ చేస్తుందన్నమాట. ఆ ప్లాన్లో మురారి చిక్కుకుపోతాడు. ఇక అక్కడ ఓన్లీ మురారి అలానే ముకుంద మాత్రమే ఉంటారు. సీరియల్లో ఇదొక అతిపెద్ద ట్విస్ట్ అని చెప్పాలి. కొన్ని రోజుల వరకు ముకుంద సైలెంట్గానే ఉంటుంది. ఆ తర్వాతనే అసలు సిసలైన ప్లాన్ని బయట పెడుతుంది. నేను ప్రెగ్నెంట్ని అంటూ ఆ ప్రెగ్నెన్సీకి కారణం మురారినే, ఆ రోజు మేమిద్దరం కలిసి వెళ్ళాం కదా, అక్కడనే ఇదంతా జరిగింది అని చెప్పి ప్లేట్ మార్చేస్తుంది ముకుంద. దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్కి గురవుతారు. కృష్ణ కూడా ఏది నిజమో ఏది అబద్ధమో పోల్చుకోలేకపోతుంది.
ముకుంద ఏమో రుజువులు, సాక్ష్యాధారాలు అన్నీ తీసుకొచ్చి కృష్ణ ముందర పెడుతుంది. అవన్నీ చూస్తుంటే అసలు అది అబద్ధం అని చెప్పి ఎవరూ కనుక్కోలేరన్నమాట. అలాంటి పరిస్థితుల్లో కృష్ణ కూడా అది నిజమనే నమ్మాల్సి వస్తుంది. ఇక ఆ తర్వాత కృష్ణ మురారీలకి మధ్య దూరం ఏర్పడుతుంది. ఆ గ్యాప్లో కృష్ణ అసలు ముకుంద చెప్పింది నిజమా కాదా అని చెప్పి ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది. తను ఒక డాక్టర్ కదా, కొన్ని రోజుల తర్వాత ముకుందకు అసలు ప్రెగ్నెన్సీని లేదు అని చెప్పి అందరికీ నిరూపించి మళ్ళీ తన ఏసీపీ సార్ దగ్గరికి తను వెళ్ళిపోతుందన్నమాట. అలా ముకుంద నోరు మూసుకుపోతుంది. కొన్ని రోజుల పాటు సైలెంట్ అయిపోతుంది ముకుంద. ఇక ముకుంద అలా సైలెంట్ అయిన ప్రతిసారి ఏదో ఒక క్యారెక్టర్, ఏదో ఒక కొత్త ఫ్లాష్ బ్యాక్ అయితే సీరియల్లోకి ఎంటర్ అవుతూనే ఉంటుంది. అలా మురారికి పాత స్నేహితుడు ఒకడు సీరియల్లోకి ఎంటర్ అవుతాడనమాట. నేను ఇంకొక టెన్ డేస్లో చనిపోతున్నాను, దయచేసి నువ్వే, నా భార్య గర్భవతిగా ఉంది, తనని తన బిడ్డకి ఎలాగోలా నువ్వే హెల్ప్ చేయాలి, నువ్వే వాళ్ళని చూసుకోవాలి అని చెప్పి మురారి దగ్గర మాట తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట. ఇక మురారి తన ఫ్రెండ్కి ఇచ్చిన మాట కోసం గర్భవతిగా ఉన్న ఆ అమ్మాయిని తీసుకొచ్చి చూసుకుంటూ ఉంటాడనమాట. మురారి చూపించే అటెన్షను, ప్రేమ, ఆ జాగ్రత్తలు చెప్పడము ఇవంతా కూడా ఆ అమ్మాయికి చాలా నచ్చుతూ ఉంటాయి. ఏవైతే తన భర్త దగ్గర లేవో అవన్నీ కూడా మురారిలో చూసేసరికి మురారి మీద ఇష్టం పెరిగిపోతుందన్నమాట. అయితే ఇదంతా కూడా ఒకరోజు సడన్గా కృష్ణ కంటపడుతుంది. కృష్ణకి అసలు తన కళ్ళు తనని మోసం చేస్తున్నాయా ఇంకేంటి అనేది అర్థం కాదనమాట. ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేస్తుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా మురారికి అఫైర్ ఉందనుకుంటారనమాట. కృష్ణ మాత్రం కాదు, ఇది నిజం కాదు, ఇది నిజం కాదు అని గట్టిగా అనుకుంటూ ఉంటుంది. కానీ ఆ అమ్మాయి ప్రెగ్నెన్సీతో ఉంది కదా, ఆ అమ్మాయితో ఒకరోజు కలిసి మాట్లాడాల్సి వస్తుంది. ఆ మాటల వల్ల కృష్ణ ఏసీపీ సార్ని అపార్థం చేసుకుంటుంది. నిజమే అనుకుని మురారితో విడిపోవడానికి సిద్ధపడుతుందనమాట. మీరు ఆ అమ్మాయిని గర్భవతిని చేశారు, ఆ అమ్మాయికే మీరు న్యాయం చేయాలి, నిజానికి నాకంటే కూడా ఆ అమ్మాయే ఇప్పుడు మీకు ఇంపార్టెంట్ అని చెప్పి నేను మీ జీవితంలో నుంచి పక్కకి వెళ్ళిపోతాను అని చెప్పి వెళ్ళిపోతుంది. ఈ లోపల ఇక్కడ ఈ అమ్మాయిని వదలలేడు కదా మురారి, ఈ అమ్మాయి గర్భవతిగా ఉంది, ఫ్రెండ్కి ఇచ్చిన మాట ఇవన్నీ వదలలేక ఈ అమ్మాయి దగ్గరే ఉండిపోతాడనమాట. కొద్ది రోజులకి ఈ అమ్మాయి డెలివరీ అవుతుంది, ఒక బాబుకి జన్మనిస్తుందనమాట. మురారి కృష్ణ కోసం చాలా బాధపడేవాడు. ఇదంతా ఈ అమ్మాయి చూస్తూనే ఉంటుంది. ఈ అమ్మాయికి మురారి మీద ఇష్టం ఉంది కదా, అందుకని మొదట్లో సైలెంట్గా ఉండేది. కానీ మురారి కృష్ణ దగ్గరికి వెళ్ళి ఎన్నిసార్లు చెప్పడానికి ప్రయత్నించినా కూడా నిజాన్ని అసలు వినేదే కాదనమాట కృష్ణ. ఆ ఛాన్స్ మురారికి ఇచ్చేది కాదు. ఈ టైంలో కృష్ణకు ఒక అతిపెద్ద నిజం తెలుస్తుంది. అదేంటి అంటే కృష్ణ ఒక ప్రెగ్నెంట్ అని. కానీ ఆ విషయాన్ని మురారికి కానీ ఇంట్లో ఎవరికి కానీ చెప్పకుండా తను దూరంగా ఉంటుందన్నమాట. తర్వాత ఒక రెండు సంవత్సరాలకి కృష్ణకు ఒక పాప పుడుతుంది. ఇక ఆ తర్వాత ఈ అమ్మాయికి మెల్లమెల్లగా హెల్త్ పాడైపోవడం జరుగుతూ ఉంటుంది. అలానే మురారి బాధను కూడా ఈ అమ్మాయి తట్టుకోలేకపోతుంది. ఇక ఒకరోజు కృష్ణ దగ్గరికి వెళ్ళి అసలు నిజాన్నంతా చెప్పేస్తుంది. నేను కావాలనే నీకు అబద్ధాలు చెప్పాను, ఇప్పుడు నేను నిజం ఎందుకు చెప్తున్నాను అంటే అని చెప్పి ఒక పెద్ద ట్విస్ట్ అనేది చెప్తుందనమాట. నిజానికి తనకి బ్రెస్ట్ క్యాన్సర్ ఉంటుంది.
బ్రెస్ట్ క్యాన్సర్ ఉంది, నేను కొద్ది రోజుల్లో చనిపోతాను, నా బాబుని తను తండ్రిలాగా చూసుకుంటున్నాడు, ప్లీజ్ దయచేసి నువ్వు తన నుండి ఆ బాబుని దూరం చెయ్యకు, నువ్వు తల్లిలాగా చూసుకోవాలి, అందుకే నేను నిజం చెప్తున్నాను, మీ ఇద్దరు కలవాలి అని చెప్పి ఆ అమ్మాయి అక్కడ తనకున్న బ్లడ్ క్యాన్సర్ గురించి అలానే తన భర్త ఎలా అయితే తనకి అప్పచెప్తాడో మురారికి అనే విషయాన్ని కూడా చెప్పి మురారిని కృష్ణుని కలుపుతుందనమాట. ఇక అప్పుడే మురారి తన కూతుర్ని కూడా చూస్తాడు. విడిపోయే టయానికి కృష్ణ గర్భవతిగా ఉందని తెలుసుకుంటాడు. ఇక కొన్ని రోజులకే ఆ అమ్మాయి చనిపోతుంది. ఇక కృష్ణ కూతురుతో పాటు ఆ అబ్బాయిని కూడా ఎంతో ప్రేమ అనురాగాలతో పెంచుకుంటూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తున్న ముకుందకు కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనసు మారుతూ వస్తుంది. ఆదర్శ్ కావాలి అనిపిస్తుంది. ఎంతో స్వచ్ఛమైన మనసుతో తనను ప్రేమించిన ఆదర్శ్ని కోరుకుంటుంది. ఆదర్శ్ని రమ్మని కబురు చేస్తుందన్నమాట. ఆదర్శ్ ఆగమేఘాల మీద ఇంటికొస్తాడు. అప్పటి నుంచి ముకుంద ఆదర్శ్లు కూడా కలిసి ఉండడం ప్రారంభిస్తారు. ఎంతో ప్రేమగా సంతోషంగా ఉంటారన్నమాట.
కానీ ఈ సీరియల్కి మాత్రం ఇది కాదండి క్లైమాక్స్. దీని తర్వాత కూడా ఊహించని సంఘటనలు, ఊహించని మలుపులు ఎన్నో జరగబోతాయి. అవన్నీ తెలుసుకోవాలంటే పార్ట్ టూ అని చెప్పి టైప్ చేయండి. క్లైమాక్స్ ఎలా ఉంటుంది, ఈ సీరియల్ ఎలా ఎండ్ చేస్తారు అని కావాలి అనుకుంటే క్లైమాక్స్ అని టైప్ చేయండి. వీడియో ఇప్పటికే టెన్ మినిట్స్ దాటిపోయింది కాబట్టి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.